Friends, APPSC group 2 mains examination complete అయ్యి, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి అభ్యర్థులందరూ CPT ఎగ్జామినేషన్ కోసం అలానే సెలక్షన్ లిస్ట్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ వీటికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఈ మధ్య కాలంలోనే ఏమీ లేవన్నమాట. అలాగే APPSC వాడు CPT examination సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేస్తారని అనుకున్నారు, కానీ ఇంతవరకు ఏమీ లేదు. దీనివల్ల అభ్యర్థుల్లో ఒక విధమైన ఆందోళన అనమాట. ఇంకా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు CPT examination schedule ఇస్తాడు, ఎప్పుడు సెలక్షన్ లిస్ట్ ఇస్తాడని చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనమాట. అయితే దీనికి సంబంధించి గల కారణాలు మనం ఒకసారి తెలుసుకుంటే, మెయిన్ రీజన్స్ ఏంటంటే, దీని గురించి కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఏమైనా కేసుల వల్ల ఏమైనా ఇంపాక్ట్ ఏమైనా ఉందా, లేదా ఇంకా డిలే అవుతుందా, ఇంకా చాలా రోజులు ఏమైనా పడుతుందా రిజల్ట్ రావడానికి అని ఆలోచిస్తే మనం ఒకటి గమనించాలన్నమాట. దీనికి లేట్ అవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటంటే గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్ అనమాట. మనం చూస్తున్నాం కదా ఈ మధ్యకాలంలోనే last time group 1 mains conduct చేసేయడం, తర్వాత వెంటనే రిజల్ట్స్ ఇచ్చేయడం, తర్వాత ఏమొచ్చి ఇంటర్వ్యూస్కి పిలవడం జరుగుతుంది అనమాట. దీనివల్ల మెయిన్ గ్రూప్ 2 రిజల్ట్స్ లేట్ అవ్వడానికి ప్రధాన కారణం అనమాట. ఎందువల్ల అంటే గ్రూప్ 2 మరియు గ్రూప్ 1 రాసిన క్యాండిడేట్లు సిమిలర్గా ఉంటారు అనమాట ఇందులో అందులో కూడా. దీనివల్ల ఎవరైతే గ్రూప్ 2లోనే సెలెక్ట్ అయ్యి అలాగే గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ 1లో పోస్ట్ వస్తే వెళ్ళిపోతారు అనమాట. దీనివల్ల ఏంటవుతుందంటే ముందు ఇచ్చేసాడు అనుకోండి గ్రూప్ 2, దాని తర్వాత వెంటనే గ్రూప్ 1 ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా ఈ పోస్ట్ ఏమనేది వేకెంట్ అయిపోద్ది అనమాట. అంటే ఇది రెసిగ్నేషన్ చేసి ఆ పోస్ట్లోకి వెళ్ళిపోతారు అనమాట. దీనివల్ల ఇవి ఏటవుతుంటాయి అంటే కొందరు జాయిన్ అవ్వరు, ఏటవుతుంటాయి అంటే క్యారీ ఫార్వర్డ్ అయిపోతాయి అనమాట. అందువల్ల వెనకతలు ఉన్న అభ్యర్థికి నష్టం జరుగుతుంటుంది అనమాట. అయితే ఈ నోటిఫికేషన్లోనే అట్లీస్ట్ ఒక 10-20 మంది ఉన్నా సరే, లేదా ఒక 25-30 మంది ఉన్నా సరే వాళ్ళకి గ్రూప్ 2లోనే వెనకాతలు ఉన్న వాళ్ళకి అవకాశం వస్తుంది కదా. అందువల్ల APPSC కూడా ఏం చేస్తాడంటే ఇంతకుముందు లాస్ట్ టైం చేసిన గ్రూప్ 2 నోటిఫికేషన్ సంబంధించి ఇంతకుముందు కూడా ఇలాగనే చేశాడనమాట. అందువల్ల అభ్యర్థులు వెనకాతలు ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టం చేకూరకుండా రిజల్ట్స్ అనేది కొంత డిలే అవుతుంది అనమాట, అంతే. అంతకు మించి కేసుల ప్రభావం కానివ్వండి, ఇతరత్ర ఏ ప్రభావం కూడా దీని మీద లేదనమాట. కేసులు కూడా ఆల్మోస్ట్ పెద్ద ప్రభావం చూపే పరిస్థితులు అయితే ఏం కనిపించట్లేదు. అలానే దీనికి సంబంధించి గ్రూప్ 1 ఎప్పుడైతే ఇంటర్వ్యూస్ అనేవి కంప్లీట్ అవుతాయో వెంటనే దీనికి సంబంధించి లిస్ట్ అనేది, అంటే CPT examination సంబంధించి షెడ్యూల్ లిస్ట్ రిలీజ్ చేస్తాడనమాట. ఇది అయిపోయిన తర్వాత షెడ్యూల్ CPT ఎప్పుడైతే అయిపోయిందో వెంటనే సెలక్షన్ లిస్ట్ అయితే మాత్రం యాజ్ ఎర్లీ పాసిబుల్ పెట్టేస్తాడనమాట. అందువల్ల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరే నిరుత్సాహపడకండి. ఆల్మోస్ట్ ఇది ఒక అందుకు మంచిదే అనమాట. ఎంతో కొంతమందికి అవకాశం వచ్చినట్టే కదా. ఈ రిజల్ట్స్ అనేది కానీ గ్రూప్ 1 అనేది లేట్ చేసి గ్రూప్ 2 కానీ సెలక్షన్ లిస్ట్ కానీ ముందు పెట్టేసి ఉంటే ఖచ్చితంగా కొందరికి అన్యాయం జరిగినట్టే. అంటే రెండిట్లో సెలెక్ట్ అయినోడు ఎలాగా ఆ పోస్ట్లోకి వెళ్ళిపోతాడు కాబట్టి వెనకాతలో ఉన్నోడికి అవకాశం ఉండదు అనమాట. ఆ విధంగా చూసుకునేటప్పుడు ఇది మంచి నిర్ణయమే. ఇంతకుముందు గత నోటిఫికేషన్లో APPSC గ్రూప్ 2కి సంబంధించి appsc వాళ్ళు ఇలానే చేశారనమాట. అందువల్ల ఇది అభ్యర్థులకు బెనిఫిటే తప్ప దీనివల్ల వచ్చే లాస్ ఏమి ఉండదు అనమాట. నాకు తెలిసి ఉన్న సోర్స్ ప్రకారం ఇంతకుముందే చెప్పాను కదా, మ్యాక్సిమం అయితే ఈ మంత్లో షెడ్యూల్ రిలీజ్ చేసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కంప్లీట్ చేయాల్సింది. దీనివల్ల కొంత డిలే అవుతుంది. ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ అయితే మాత్రం సిపిటికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ అది అయిపోయిన వెంటనే as early possible selection list అయితే పెట్టేస్తాడు ఫ్రెండ్స్. ఇది మాత్రం ష్యూర్ అనమాట. ఇది ఫ్రెండ్స్ నా వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.